వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అహింసా సత్యమక్రోధస్త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలత్వం మార్దవం హ్రీరచాపలం. భగవంతుణ్ణి పొందడానికి ఏ ఏ సద్గుణాలను కలిగి ఉండాలో, ఏ ఏ దుర్గుణాలను విడిచిపెట్టాలో సాధకుడు బాగా తెలుసుకోవాలి. గీతా గ్రంథం సాధనకు విశేష ప్రాముఖ్యతనిస్తుంది. మనస్సు నిర్మలంగా ఉంటే పారమార్థిక లక్ష్యం చేరువలోనే ఉంటుంది. కనుక అటువంటి మనస్సును శుద్ధం చేసేటువంటి పరికరాలు ఎన్నో గీతలో చెప్పబడ్డాయి. ఇందులో ఇంచుమించుగా ఇరవై ఆరు సుగుణాలను భగవానుడు తెలియజేశాడు. వాటినన్నింటినీ ముముక్షు ఒక విద్యార్థి పాఠాలను ఎలా చదువుతాడో అలా అభ్యసించాలి. అలా చేసుకున్నట్లయితే హృదయం పరిశుద్ధమవుతుంది. సంపద అంటే ధనము, ఐశ్వర్యము. దైవ సంపద అంటే దైవధనం. శ్రీకృష్ణ పరమాత్మ దైవధనము. ఇప్పుడు లోకంలో జనాలందరి మీద వెదజల్లుతూ ఉన్నటువంటి నశించిపోయే ప్రాపంచిక ధనాల కోసం ప్రాకులాడకుండగా జన్మరాహిత్యాన్ని ఇచ్చేటువంటి పారమార్థిక రత్నాల కోసం ప్రయత్నించమని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఏదైతే ఉపయోగం లేని విషయాల కోసం మనం వెంటాడుతూ ఉంటామో వాటిని విడిచిపెట్టేయాలి అని చెప్తున్నాడు. ముందర శ్లోకంలో నిర్భయత్వము, అంతఃకరణ శుద్ధి మొదలగు విషయాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ శ్లోకంలో అహింస అంటే మనోవాక్కాయ కర్మల ద్వారా ఎవ్వరికీ ఏ విధంగా కష్టాన్ని కలిగించకపోవటం, సత్యమును పలకటం, అక్రోధం అంటే కోపం లేకపోవటం, తనకు అపకారం చేసిన వాళ్ళపై కూడా కోపంలో కూడా ఎటువంటి కోపము లేకపోవడం, ఒక కోపం వచ్చేస్తూనే ఉంటుంది కానీ కోపం లేకుండా ఉండడం, త్యాగభావం కలిగి ఉండడం, శాంతిని కలిగి ఉండడం, ఇంకా అపైశునం అంటే ఎవరిని నిందించకుండా ఉండడం, దయ అంటే అన్ని ప్రాణుల యందు దయ కలిగి ఉండడం, అలోలుప్తత్వం అంటే ఇంద్రియాలు ఎందు ప్రవర్తించి వాటి మీద ఆసక్తి లేకపోవడం. అంటే ఇంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవి అవన్నీ కూడా వాటి పనులు చేసుకుంటూ ఉంటాయి, కానీ మనకి వాటి మీద ఆసక్తి లేకపోవడం. అలాగే మార్దవం అంటే కోమలత్వము, శాస్త్రవిరుద్ధమైన కార్యాలు చేయకపోవడం, అచాపలం వ్యర్థమైన చేష్టలు చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా దైవ లక్షణాలు. ముందర శ్లోకంలో చెప్పుకున్నట్టుగా ఏవేవి దైవ లక్షణాలు వేటిని కలిగి ఉండడం వలన ముముక్షువులు మోక్ష సాధనలో భగవంతునికి దగ్గర అవుతారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. జై గురుదత్త.